ఇది ఆన్ అయింది కదా. ఇప్పుడు యోగ వాసిష్టంలో, యోగ వాసిష్టం కథల్లో ఇవాళ మళ్ళీ చూడాల కథలోకి వచ్చాం. అంటే చూడాల ఆకాశగమనం కోరుకుంది కదా, సిద్ధి పొందిన తర్వాత కూడా ఆకాశగమనం కోరుకుంది. ఆ తర్వాత అణిమాది సిద్ధులు అన్నీ వచ్చినాయి ఆమెకి. ఆ సమయంలో ఈ అణిమాది సిద్ధులు యోగం చేత ఆమె సాధించుకుంది అని కూడా వశిష్ఠుల వారు చెబుతూ జ్ఞానం చేత కూడా ఎలా సాధించుకోవాలో చెప్పారు కదా. అందుకని అదైన తర్వాత మళ్ళీ ఈ చూడాల కథ చెప్తున్నారు. ఓ రామచంద్ర, పైన తెలిపిన యోగాభ్యాసం పట్టుదలతో చేసి రాజపత్ని అయిన చూడాల అణిమాది సిద్ధులను పొందింది. ఆమె ఆ శక్తుల వల్ల ఆకాశ మార్గంలో పోతూ ఈ మూడు లోకాల్లోనూ స్వేచ్ఛగా విహరించగలిగిన సామర్థ్యాన్ని పొందింది. అయితే ఈ విషయాలేమీ తన భర్తకు తెలియనీయలేదు. చిన్నపిల్లలకి మనం పెద్ద పెద్ద విషయాలు చెప్పం కదా. ఒకవేళ మనం అక్కడ వాళ్ళు ఉన్నా మీరు అవతలకి వెళ్ళి ఆడుకోండి అని చెప్పి చెబుతుంటాం, వ్యవహారాలు ఏమైనా మాట్లాడాల్సి వచ్చినప్పుడు. అనేక మార్లు ఆమె ప్రయత్నంతో భర్తకి జ్ఞానాన్ని ఉపదేశించింది. అతడు కూడా స్వయంగా విచారణ చేసి ఉన్నప్పటికీ ఎందువల్లనో ఆత్మజ్ఞానములో నిలకడ చెందలేదు. పసిబాలుడు విద్యని తెలుసుకోలేనట్లు జ్ఞానం చేత యోగసిద్ధుల చేత సంపన్నురాలైన చూడాల స్థితిని రాజు గ్రహించలేకపోయాడు. అంటే ఆయనకి ఇంకా ఆత్మస్థితి కలగలేదు కదా, అందుకనే ఆమెని గ్రహించలేకపోయాడు ఆమె స్థితిని. అర్హత లేని వారికి యజ్ఞక్రియని చూపనట్లు చూడాల కూడా ఆత్మవిశ్రాంతిని పొందని భర్తకి తన సిద్ధ మహిమలని చూపలేదు. తన స్థాయికి చేరలేదు కదా, అందుకని అవి చెప్పలేదన్నమాట. అయితే 5వ తరగతి కుర్రవాడు 2వ తరగతి వాడికి, 4వ తరగతి వాడికి కానీ, 3వ తరగతి వాడికి కానీ తన చెప్పిన అర్థం కాదు నేను చెప్పడం అంతే. ఆ అర్హత 4వ తరగతి పాస్ అయిన తర్వాత 5వ తరగతిలో తెలుసుకునే అర్హత వచ్చేది అలా అన్నమాట. ఇంకా ఆయన మరి ఆ స్థాయి జ్ఞానం ఇంకా పూర్తిగా పొందలేదు కాబట్టి, ఆత్మజ్ఞానంలో నిలకడ చెందలేదు కాబట్టి చెప్పలేదు ఆయన. ఇక గురుశక్తి శిష్య ప్రజ్ఞ, దీని గురించి రాముల వారు అడిగాడు. ఇదంతా విన్న తర్వాత ప్రభు, ఆమె మరి నిజంగా గొప్ప సిద్ధురాలే కదా, ఆత్మజ్ఞానం ఆమెలో స్థిరంగా నిలిచింది కదా, ఆయనకి నిలవలేదు. కానీ మరి అంత సిద్ధురాలు యోగి అయ్యుండి కూడా, జ్ఞాని అయ్యుండి కూడా భర్తకి ఎందుకు ఉపదేశం చేయలేదు? ఆమెకి శక్తి లేక లేకపోతే ఎందుకని చేయలేదు అన్నాడు.
అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, ఓ రాఘవ, ఉపదేశ క్రమం కేవలం శాస్త్ర మర్యాదని పాటించడం కోసమే కానీ ముక్తికి అసలైన కారణం శిష్యుని ప్రజ్ఞయే. అందుకే శిష్యుడు అర్హత ఉందా లేదా అని చూడాలంటే సాధన చతుష్టయ సంపత్తి ఉందా లేదా, అట్లాగే అరిషడ్ వర్గాలని అదుపులో పెట్టుకున్నాడా లేదా, ఇవన్నీ పరీక్షిస్తారు కదా గురువులు. అందుకనే గురు శుశ్రూష చేస్తూ ఉంటారు. గురు శుశ్రూషలో శుశ్రూష చేసేవాళ్ళ విషయాలను బట్టి వాళ్ళు దానికి అర్హులా కాదా అని నిర్ణయిస్తారన్నమాట గురువులు. ఆ స్థాయి చేరాడా లేదా అని అప్పుడే మంత్రోపదేశం జరుగుతుంది. కాబట్టి ఉపదేశ క్రమం కేవలం దేనికి అంటే శాస్త్ర మర్యాదను పాటించడం కోసమే. మరి ముక్తి పొందాలంటే అక్కడ మంత్రం ఒకటే చాలదు కదా, శిష్యుని ప్రజ్ఞ కూడా ఉండాలి. ఇక్కడ మరి ఆయనకి శిఖిధ్వజునికి ఆత్మజ్ఞానంలో నిలకడ రాలేదు కదా. అలాగే నిలకడ లేనివాడికి చెప్పకూడదు అని అన్నమాట. నిలకడగా ఉండాలంటే సాధన చతుష్టయ సంపత్తి ఉందా లేదా, అలాగే అరిషడ్ వర్గాల్ని ఈ అదుపులో పెడుతున్నాడా లేదా, ఇవన్నీ పరీక్షిస్తారన్నమాట. కాబట్టి శిష్యుని ప్రజ్ఞయే కారణం ముక్తికి అసలైన కారణం శిష్యుని ప్రజ్ఞే. శ్రవణం చేత కానీ పుణ్యం చేత కానీ జ్ఞేయమైన ఆత్మ తెలియబడదు. మనం ఎన్ని విన్నా మనకి ఇవన్నీ ఆ మార్గాన్ని చూపే కానీ ఆ మార్గంలో మనం నడిచే ఆ లక్ష్యం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళాలి అంటే మనం ప్రయత్నం చేయాల్సిందే. ఆ ప్రయత్నం లేకపోతే కేవలం శ్రవణం వలన అయితే ఈ శ్రవణం దేనికి ఉపయోగిస్తుందంటే ఆ మార్గములో పయనించాలనే కోరిక కలుగుతుంది మనసులో. కాబట్టి శ్రవణం చేత పుణ్యం చేత, పుణ్యం చేత కూడా పుణ్యం కూడా అంతే. పుణ్యం స్వర్గాన్ని ప్రాప్తిస్తుంది, పుణ్యం వలన స్వర్గం ప్రాప్తిస్తుంది, అంతేగాని మనకి మోక్షం లభించదు. అలాగే జ్ఞానం పూర్తిగా లభించదు. కాబట్టి శ్రవణం చేత కానీ పుణ్యం చేత కానీ జ్ఞేయమైన ఆత్మ తెలియపడదు. జ్ఞేయమంటే లక్ష్యం అన్నమాట. సర్పం యొక్క పాదాలని సర్పమే తెలుసుకునేటట్లు ఆత్మయే ఆత్మని తెలుసుకోవాలి. తన స్వస్వరూపాన్ని తెలుసుకోవాలంటే అసలు తన రూపం ఏంటో తాను చూడటం ప్రారంభించాలి. ముందు తన రూపం తనకు తెలియాలంటే తాను దానికి ప్రయత్నం తనే చేయాలి. ఆ చేయటానికి మార్గము దాని పద్ధతులు చెబుతారు గురువు గారు, అంతే. ఆ పద్ధతులు పాటిస్తూ దాన్ని ప్రయత్నించాలి. అప్పుడు శ్రీరాముడు అన్నాడు, ఓ మునీశ్వర, మరైతే గురూపదేశం ఆత్మజ్ఞానానికి కారణం అని లోకంలో చెబుతారు కదా, అదెట్లా అన్నాడు. మరి శిష్యుని ప్రజ్ఞే కారణమైతే మరి ఇంకా గురూపదేశం ఎందుకు అని.
రాముల వారి సందేహాన్ని తీరుస్తూ ఒక గుడ్డిగవ్వ చింతామణి కథను చెప్పారు వశిష్ఠుల వారు. అదేమిటో చూద్దాం. ఓ రామచంద్ర, ఈ చిన్న కథ విను. వింధ్యాచల ప్రదేశంలో ధన ధాన్య సంపన్నుడు కానీ అతిలోభి అయిన కుటుంబీకుడు ఒకడు ఉండేవాడు.
భాస్కర్ బాబాయ్ భాస్కర్ బాబాయ్ అని పిలుస్తాను నేను. పిలిచాడో లేదో అడగను. లేదు.
ఒకనాడు అతడు అడవిలో పోతూ ఉండగా ఒక గవ్వ చేతి నుండి జారి క్రింద పడింది. వాడు లోభి, అందుచేత పోయిందిలే అని ఊరుకోకుండా దాని విలువ లేదులే చిన్నదని ఊరుకోలే. లోభికి అతి చిన్నది కూడా ఎక్కువగానే కనపడుతుంది, భౌతికమైంది ప్రతిదీ కూడా.
కొట్టేసింది.
అందుకని దానికోసం ఆ గడ్డినంతా నలువైపులా 3 రోజులు వెతుకుతూ ఉన్నాడు.
మా కొట్లోకి వచ్చాడు.
ఆ గడ్డినంతా చిందరవందర చేశాడు, ఎతికాడు అనమాట, ఊరుకోలే. అలా గుడ్డి గవ్వ కోసం ఎంతో శ్రమించిన అతనికి అదృష్టవశాత్తు అక్కడ దేదీప్యమానమైన ఒక గొప్ప మణి లభించింది.
ఏమో 7 మంది రావడం కూడా పిలవమన్నాడు. పిలుస్తాడో లేదో మనోడు. అతను 60 మంది.
గుడ్డి గవ్వ కోసం వెతుకుతుంటే గొప్ప మణి లభించింది అనమాట. అలాగే ఈ గురుపదేశాలు, శాస్త్ర వాక్యాలు ఇవన్నీ మనకి సాధన చేయగా, మననం చేయగా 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 హఠాత్తుగా మనలో మన శ్రద్ధని బట్టి అక్కడ ఆత్మజ్ఞానం స్ఫురిస్తుంది అన్నమాట.
10 మంది కన్నా ఒకటే కానీ 700 మంది వస్తే 11 వస్తారు.
అండ్ ఇక్కడ ఆ చెత్త గడ్డి మోపు ఇంత ఉంటే గవ్వని ఎతకటం కోసం అంతా చిందరవందర చేశాడు. అంటే దాన్ని ఎతకటానికి ప్రయత్నించాడు, ఊరుకోలే. అలాగే లోభి భౌతిక సంపద కోసం ఎట్లా శ్రమపడి ప్రయత్నించాడో అలాగే ఆత్మజ్ఞానం కోసం ఈ మోక్షగాములు ప్రయత్నించాలి అని చెప్పటం అన్నమాట ఇక్కడ. అదేవిధంగా శాస్త్రోపదేశం చేత ఆత్మజ్ఞానం కలుగుతుంది. కాబట్టి శాస్త్రోపదేశం అందుకనమాట గురూపదేశం. ఎలాగంటే గురూపదేశం వల్ల కలిగే శబ్దాల ద్వారా కలిగే పరోక్ష జ్ఞానాన్ని విచారిస్తూ ఉంటే అపరోక్ష జ్ఞానం తనంతట తాను కలుగుతుంది. ఇక్కడ పరోక్ష జ్ఞానం, అపరోక్ష జ్ఞానం రెండు ఇచ్చాడు. ఎలా వస్తుంది అసలు ముందు పరోక్ష జ్ఞానం? గురూపదేశం వల్ల. గురూపదేశం ఏం చేస్తాడు? మంత్రోపదేశం చేస్తాడు. మంత్రోపదేశం అంటే మంత్రంలో ఏముంటాయి? బీజాక్షరాలు ఉంటాయి. ఆ బీజాక్షరాలు ఏమి కలిగిస్తాయి? ప్రకంపనలు, శబ్ద తరంగాలని ఉత్పత్తి చేస్తాయి. అంటే ఒక క్రమ పద్ధతిలో శబ్ద తరంగాలు ఉత్పత్తి అవుతాయి అన్నమాట. అవే ఇక్కడ గురూపదేశం వల్ల కలిగే శబ్దాల ద్వారా, అంటే అది ఆ శబ్ద త్వరం, ఆ మంత్రోచ్చారణలో మనం చేసే బీజాక్షరాల ఉచ్చారణ వల్ల కలిగే శబ్ద తరంగాల ప్రభావం వల్ల అన్నమాట. ఏం కలుగుతుంది? పరోక్ష జ్ఞానం. పర అంటే ఇతర, అంటే ఇతర జ్ఞానం. ఇతర జ్ఞానం అంటే మనకంటే ఇతరమైన జ్ఞానం, మన గురించి తెలియడం కంటే ఇతర జ్ఞానం అంటే పర అంటే ఇతర, ఇతర అంటే ఇంకొకటి ఉంది అంటే ద్వయము. పరోక్ష జ్ఞానం అంటే వేరే, మనకంటే వేరే ఉన్నదాన్ని తెలుసుకోవటం.
అలా తెలుసుకుంటే తెలుసుకుంటే చివరికి ఏమవుతుంది? అలా విచారిస్తూ ఉంటే అపరోక్ష జ్ఞానం తనంతట తాను కలుగుతుంది. అపరోక్ష జ్ఞానం అంటే పర కానిది, అంటే ఇతరము కానిది. ఇతరము కానిది ఏదంటే ఆత్మే. ఆత్మ కంటే అక్కడ ఏమీ లేదు కదా. కాబట్టి ఆ అపరోక్ష జ్ఞానం కలుగుతుంది. అంటే ఆత్మజ్ఞానం. అపరోక్ష జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఇతరుల దాన్ని విచారిస్తుంటే అంటే ఇక మనం గణిత శాస్త్రానికి వెళితే తెలియని విషయానికి ఎక్స్ అని పెట్టుకుని ఆ ఎక్స్ను సాధించడానికి ఈ మిగతా ఇచ్చినటువంటి ఆ అంకెలు అని ఆధారంగా మరి ఆ గుణకాలు, భాగాహారాలు, తీసివేతలు అలాగే ఇవన్నీ ఉపయోగిస్తూ ఆ ఎక్స్ అనే పదాన్ని మనం ఎలా కనుక్కుంటామో దాని విలువని ఇక్కడ తెలియని ఆత్మని అలా తెలుసుకుంటాం అన్నమాట. కాబట్టి గురూపదేశం వల్ల కలిగే శబ్దాల ద్వారా కలిగే పరోక్ష జ్ఞానాన్ని విచారిస్తూ ఉంటే అపరోక్ష జ్ఞానం తనంతట తాను కలుగుతుంది అని చక్కగా చెప్పారనమాట. శిష్యుని ప్రజ్ఞే ముఖ్య కారణం. కానీ శిష్యుని ప్రజ్ఞకి ఇవి ఎందుకు ఉపయోగపడతాయి అంటే ఈ రకంగా ఉపయోగపడతాయి అని చెప్పారనమాట. ఆ మంత్రాల వల్ల కలిగే శబ్దం అపరోక్ష జ్ఞానాన్ని కలుగుతుంది, దాన్ని విచారిస్తుంటే అపరోక్ష జ్ఞానం కలుగుతుంది పరోక్ష జ్ఞానం నుంచి అని చెప్పారు. కాబట్టి గురూపదేశం చేత శబ్దానికి సంబంధించిన వృత్తులు మాత్రమే లభిస్తున్నాయి. అది అపరోక్ష బ్రహ్మం శిష్యుని శుద్ధ బుద్ధిలోనే స్ఫురిస్తుంది. కాబట్టి కేవలం ఉపదేశం మాత్రమే ఆత్మలాభానికి హేతువు కాదు. అంటే దీనికి ఒక ఉదాహరణ కూడా మనం భౌతికమైన ఉదాహరణ ఏం చెప్పుకోవచ్చు అంటే, మసి దీపానికి లాంతర్ గ్లాసుకి మసి బాగా పట్టింది. ఆ మసి ఎక్కడి నుంచి వచ్చిందంటే దీపంలో నుంచే వచ్చింది. దీపంలో నుంచి ఎందుకు వచ్చిందంటే దీపం ఉండవలసిన స్థాయిలో ఉంచకుండా ఎక్కువగా ఆ పెట్టిన ఆ నూనెని పీల్చిందనుకోండి, అది పీల్చవలసిన స్థాయికంటే ఎక్కువ పీల్చిందనుకోండి నూనెని, అప్పుడు ఆ ఎక్కువ పీల్చబడినటువంటి ఆ ఒత్తితోటి ఎక్కువగా పీల్చబడినటువంటి ఆ నూనెకి ప్రాణవాయువు పూర్తిగా అందక అది పొగ రూపంలోకి మారిపోతుంది, కాంతి రూపంలోకి మారకుండా. అందుకని దాని నుంచి పొగ వెలువడుతుంది. ఆ పొగ ఏం చేస్తుంది? ఆ గ్లాసుని చుట్టూతా ఆవరించేసి మూసివేయబడుతుంది, బయటికి ఆ కాంతి వెదజల్లబడదు. అలాగే మనలో కూడా ఉన్నటువంటి అజ్ఞానం అనే పొర మనలో ఉన్నటువంటి ఆ జ్యోతిని అంటే ఆత్మని చూడనివ్వదు, చూడలేము. ఈ పొర తొలగిపోయింది అనుకోండి, అటు బయటికి ఆ ఆత్మ ఆ జ్యోతి ప్రకాశిస్తుంది, లోపల చక్కగా ఉంటుంది, కనపడుతుంది అన్నమాట. కాబట్టి పొరే అడ్డం. ఆ పొర ఎక్కడి నుంచి వచ్చిందంటే మనలో నుంచే వచ్చింది. అంటే ఆ కావలసిన నూనె కంటే ఎక్కువది పీల్చి దానిని మళ్ళీ కాంతి రూపంలో మార్చుకోకుండా పొగ రూపంలోకి వెళ్ళటానికి కారణం అక్కడ దానికి కావలసిన ప్రాణవాయువు అందకపోవటం కదా. అలాగే ఇక్కడ మనకు కూడా సంసారంలో ఉన్నప్పుడు మనం ఎంతవరకు ఏ పనిని ఎలా చేయాలో అర్పణ బుద్ధితో అంతవరకు చేయకుండా అన్నీ మనకే కావాలి అని పూసుకోవటం వలన మనం ఈ స్వార్థం అనే పొరలో విమిడిపోయి ఉంటాం అన్నమాట. ఆ పొర ఆవరించబడి ఉంటుంది మనలో. ఆ పొర వలన అంటే కోరికల పొర. ఆ కోరికలు ఎప్పుడైతే ఆ పొర తొలగిపోయిందో మనకి మన స్వస్వరూపం తెలుస్తుంది అక్కడ కూడా. అట్లాగే ఇక్కడ కూడా అంతే. కాబట్టి గురుపదేశం చేత ఏమవుతుంది, ఆ పొర తొలగిపోతుంది. అక్కడ మసిని నెమ్మదిగా మనం చేత్తో మనమే తుడిచేస్తాం. బయట నుంచి చూసేది ఆ కాంతిని మనమే. ఆ కాంతి వచ్చింది దీపంలో నుంచి, దీపాన్ని మూసేసింది దీపంలో నుంచి వచ్చినటువంటి పొగే. అంటే దీపంలో ఉన్నట్టు ఆ లోపల ఉన్నటువంటి కోరికలే. కాబట్టి గురూపదేశం ఎందుకు పనికి వస్తుందంటే అలా మనలో ఆవరించిన ఆ పొరల్ని, స్వార్థం అనే పొరలని తొలగించడానికి పనికొస్తుందని, వృత్తుల్ని తొలగించడానికి. పొరలను, కోరికలే వృత్తులు. అపరోక్ష బ్రహ్మం శిష్యుని శుద్ధ బుద్ధిలోనే స్ఫురిస్తుంది కాబట్టి కేవలం ఉపదేశం మాత్రమే ఆత్మలాభానికి హేతువు కాదు, అది ఒకటే కారణం కాదు. అయితే గురూపదేశం లేకుండానే ఆత్మతత్వం లభిస్తుందా? మరి అది కారణం కాదంటున్నారు కదా. మరి ఇక్కడ ప్రశ్న వేశారు మళ్ళీ, గురుపదేశం లేకుండా మరి వస్తుందా ఆత్మతత్వం అంటే లభించదు. అంటే ఒక పద్ధతి ఉంటుంది కదా, ఆ పద్ధతిలో మనం పోతే ఈ దోవ నుంచి వెళ్ళయ్యా నువ్వు అడిగిన ఊరు వస్తుంది అని చెప్పామనుకోండి, ఆ దోవలో వెళితే వస్తుంది, ఆ దోవలో వెళ్ళకపోతే రాదు. అలాగే ఆ దోవలో వెళ్ళాల్సిన బాధ్యత అడిగిన వాడికి ఉంది. అలాగే ఈ గురూపదేశం పొందినవాడు దాన్ని సరిగా పాటించాలి, దాన్ని సాధన చెయ్యాలి. కాబట్టి గవ్వని వెదికే వానికే కదా మణి దొరికింది అంటే అక్కడ మణి ఉందని తెలియదు వాడికి, కానీ గవ్వ కోసమే వెతికాడు. గవ్వ కోసమే వెతికితే శ్రమ పడితే మణి లభించింది. అలాగే మనం ఇచ్చిన గురుపదేశం వలన మనం సాధన చేయగా చేయగా ఆ గురూపదేశం ఆ పరవస్తువు దగ్గరికి తీసుకువెళుతుంది అనమాట. కాబట్టి గురువాక్యాన్ని విచారణ చేసిన వానికే అపరోక్ష జ్ఞానం కలుగుతుంది. యత్నం చేత ఒక వస్తువును అన్వేషిస్తే అది లభించకపోయినా మరొక వస్తువు లభించవచ్చు. అంటే మరొక ఫలం. గబ కోసం వెతికితే వాడికి మణి దొరికినట్టుగా మనం
త్రిగుణాతీతుడు.
గురూపదేశాన్ని మనం చక్కగా అనుసరిస్తే మనకు కూడా అలాగే మన ఆత్మజ్ఞానం కలుగుతుంది అనమాట. అయితే శిష్యుని ప్రజ్ఞే కదా కారణం ఇక్కడ. శిష్యుని ప్రజ్ఞ లేకుండా ఏం జరుగుతుంది? ఊరినే వింటాడు అంతవరకే, ఆచరణలో లేకపోతే లేదు. ఆచరణ అంటే శిష్యుని ప్రజ్ఞ అన్నమాట. ఇక శిఖిధ్వజుని తపన గురించి చెప్తున్నాడు. అంటే గురుపదేశాన్ని గురించి చెప్పారు. ఇప్పుడు శిఖిధ్వజుడు ఏం తప్పించాడో అది రేపు తెలుసుకుందాం. స్వస్తి.